Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము రాయలసీమ స్పెషల్ స్ట్రీట్ ఫుడ్ స్టైల్ egg milk paratha చేస్తున్నాము. సింపుల్ రెసిపీ అండి. మళ్ళీ దీనికి సైడ్ డిష్ ఏం అవసరం లేదు. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ ఇది. ఇది చాలా చాలా స్మూత్ అండ్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. పరోటా పిండిలో ఎగ్ మిక్చర్ అలాగే పాలు పోసి మడతేసి చాలా స్మూత్గా చేసుకునేటువంటి ఈ పరోటా రుచి నెక్స్ట్ లెవెల్ అంతే, చాలా చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే పరోటా కన్నా ఈసారి ఇలా మేం చేసిన విధంగా ఎగ్ మిల్క్ పరోటాని ట్రై చేసి చూడండి. అరే ఎంత బాగున్నాయని ఇంటిల్లపాది అప్రిషియేట్ చేస్తారు. అంత బాగుంటాయి. రెండు తినేవారిని నాలుగు తినేలా చేసేంత బాగుంటాయి అన్నమాట. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. సూపర్ టేస్టీ రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల గోధుమ పిండి, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పంచదార వేసి పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే ఒక ఎగ్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత నూట ఇరవై ఎంఎల్ పాలని కొద్ది కొద్దిగా వేస్తూ సాఫ్ట్ పిండి ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా ప్రెస్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకొని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ పీట పైన పొడి పిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. మరీ పతలాగా కాకుండా ఇలా కాస్త మందంగా రోల్ చేసుకునేసి పైన కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిపైన half spoon milk powder, half spoon పంచదార వేసి ఈవెన్గా షీట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని చూపించిన విధంగా షీట్ని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నామో అలాగే మీరు కూడా ఫోల్డ్ చేసుకొని పైన పొడి పిండిని చల్లుతూ స్క్వేర్ షేప్లో పరోటాని రోల్ చేసుకోవాలి. ఇలా ఈ సైజ్ మందంలో పరోటాని రోల్ చేసి మరోవైపు ప్యాన్కి ఆయిల్ అప్లై చేసి హీట్ చేసుకొని రోల్ చేసుకున్న పరోటా వేసి బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, పరోటా ఎంత బాగా పొంగుతుందో కదా. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం చేసే పరోటా పొంగాలన్నా సూపర్ సాఫ్ట్గా రావాలన్నా మనం కలుపుకునే పిండి తీరులో ఉంటుంది. పిండి ఎంత బాగా సాఫ్ట్గా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా పరోటాలు వస్తాయి. ఇలా బాగా ఎర్రగా రెండు వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా రోల్ చేసేసుకొని ఫోల్డ్ చేసి మళ్ళీ రోల్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్న పరోటాలన్నీ ఒక ప్లేట్లో సర్వ్ చేసేసాం. చూడండి, పరోటా తుంచి చూస్తే సాఫ్ట్గా లోపల లేయర్స్ లేయర్స్గా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా.
వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. దీని టేస్ట్ చేసిన వారికి ఎవరికైనా సరే కొవ్వ ఓలిగలు ఉంటాయి కదా, వాటిని తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇలా చేసుకున్న వారు ఎవరికైనా సరే సూపర్ సాఫ్ట్ పరోటా వచ్చి తీరుతుంది. అలాగే ఇవి కొన్ని గంటల తర్వాత కూడా ఇలాగే సూపర్ సాఫ్ట్గా భలే రుచిగా ఉంటాయన్నమాట. మరి మన ఈ టేస్టీ egg milk paratha రెసిపీని ఫాలో అవుతూ టిప్స్ని పాటించి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. మన ఛానల్లో ఆల్రెడీ ఆలూ పరోటా అలాగే నార్మల్ పరోటా కూడా చేసి చూపించాము. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. వాటి ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇంతవరకు ఎవరైనా చూడని వారు ఉంటే వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఒకసారి లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సూపర్గా వస్తాయి. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ డ్రింక్ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.